Hello friends, ఇప్పుడు ఒక తెలుగు రియల్ హీరో గురించి మాట్లాడుకుందాము. ఆమె మరెవరో కాదు, మన తెలుగింటి ఆడపడుచు ఇంజనీర్ డాక్టర్ గాలి madhavi latha. ఆమె పేరును ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సెర్చ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ రంగంలోనూ నిర్మాణ రంగంలోనూ ఆమె పేరు ఒక సంచలనంగా మారింది. ఎందుకనేది ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ని మన కాశ్మీర్లో చీనాబ్ నది పైన కట్టారు. ఈ విషయం మీకు తెలుసు కదా, ప్రధాని మోదీ రెండు రోజుల క్రితం దాన్ని ప్రారంభించారు. అయితే ఈ ప్రారంభోత్సవానికి చాలా కాలం ముందు, అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే దగ్గర నుంచి ఆ బ్రిడ్జ్ని చూసి కవర్ చేసే అవకాశం నాకు లభించింది, మా ఛానల్కి లభించింది. చాలా తక్కువ మందిని రైల్వే శాఖ అక్కడికి తీసుకెళ్ళింది, వాళ్ళలో నేను కూడా ఉన్నాను. అందుచేత దాని మీద కాస్త ఎక్కువ అవగాహన నాకుంది. చీనాబ్ నదిపై నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దుర్భేద్యమైనటువంటి ఆ కొండల మధ్యలో దాన్ని కట్టారు. ఐఫిల్ టవర్ కంటే కూడా ముప్పై ఐదు మీటర్ల ఎత్తు ఎక్కువ ఈ బ్రిడ్జ్. అంటే కింద చీనాబ్ నది దగ్గర నుంచి చూస్తే ఐఫిల్ టవర్ దాటిపోయి మరీ ఇంకా ఎత్తులో ఈ బ్రిడ్జ్ ఉంటుంది. చూస్తేనే ఒళ్ళు గగురుపాటు గురవుతుంది అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది ఆ బ్రిడ్జ్. అయితే అన్ఫార్చునేట్లీ అప్పట్లో ఆ నిర్మాణంలో ఒక తెలుగు ఇంజనీర్ పాత్ర, అది ఒక మహిళా ఇంజనీర్ పాత్ర ఉందనే మాకు తెలియదు. తెలిసిన తర్వాత చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆమె మన కాకినాడ నుంచి సివిల్ ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్తో ఇంజనీరింగ్లో పట్టా పొందారు. తర్వాత ఐఐటి మద్రాసు నుంచి పిహెచ్డి చేశారు. ముఖ్యంగా జియో టెక్నాలజీ ఇంజనీరింగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఆమె నిష్ణాతురాలు అనమాట. ఆ తర్వాత గౌహతిలో పనిచేశారు రెండేళ్ల పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్గా. తర్వాత బెంగళూరులోనే ఐఐఎస్, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో ఈ జియో టెక్నికల్ ఇంజనీరింగ్ మీద రెండేళ్ల పాటు ఆమె అక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తూ వచ్చారు. అదే టైంలో ఈ చీనాబ్ నది పైన రైల్వే ప్రాజెక్టుకి సంబంధించి కొన్ని కీలకమైన అంశాలు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కరణ కోసం కన్సల్టెంట్గా ఈమెను నియమించుకున్నది అప్పటి నార్థరన్ రైల్వే. అంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఎవరైతే మెయిన్ పాత్ర వహించారో ఆ నార్థరన్ రైల్వే, అలాగే ఈ ఇంజనీరింగ్ సంస్థ ఏదైతే ఉందో ఆఫ్కాన్స్ అని చెప్పి ఇంజనీరింగ్ సంస్థ, వాళ్ళిద్దరు కలిపి కన్సల్టెంట్గా ఈమెను నియమించుకున్నారు. ఈమెతో పాటు మరొక వ్యక్తిని కూడా వాళ్ళు హైర్ చేశారు. కానీ అక్కడ బ్రిడ్జ్ కట్టడం అసాధ్యం అని చెప్పి, అది చాలా కష్టసాధ్యం అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. బట్ ఈమె మాత్రం దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. పదిహేడేళ్ల పాటు సలహాలు ఇస్తూ వచ్చారు. ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పునాది చాలా బలంగా ఉండాలండి. అక్కడ నేను చాలా దగ్గర నుంచి చూశాను కదా, చాలా లోతులో ఉంటుంది ఆ చీనాబ్ నది ఉపరితలం. అక్కడి నుంచి పునాది లేపుతారు చాలా ఎత్తు. ఆ లేపిన తర్వాత ఆ పునాది పైనుంచి మళ్ళీ బ్రిడ్జికి సంబంధించినటువంటి మెటల్ అంతా వస్తుంది. పునాది రెండు అంచెల కింద ఉంటుంది. కింద నుంచి ఈ సిమెంట్తో పాటు, అంటే కాంక్రీట్తో పాటు పునాది ఉంటుంది. దానిపైనుంచి మళ్ళీ మెటల్తో మరొక లేయర్ వస్తుంది అనమాట.
చాలా అద్భుతంగా ఉంటుంది అది. అసలు దాన్ని ప్లాన్ చేసి ఎలా అంటే అంటే అక్కడ నదీ కోతకు గురయ్యే ప్రదేశంలో ఉండకూడదు, అలాగని అక్కడి నుంచి చీనాబ్ నుంచి దూరంగానూ వెళ్ళకూడదు. ఎందుకంటే మళ్ళీ చుట్టుపక్కల అన్నీ కూడా మీకు కొండలే ఉంటాయి. పైకి వచ్చే కొద్దీ ఆ కొండలో ఉపరితలానికి వచ్చే కొద్దీ ఎలా ఉంటుందంటే విపరీతమైన గాలి ఒత్తిడి ఉంటుంది. ఆ గాలి భయంకరంగా వీస్తూ ఉంటుంది. ఏ మాత్రం తేడా వచ్చినా కూడా ఆ ఒత్తిడికి ప్రమాదం జరుగుద్ది. సో అక్కడ కరెక్ట్గా ప్లాన్ చేయాలి. అండ్ అలాగే రెండు కొండల నడుమ ఈ బ్రిడ్జ్ వస్తుంది. చివరిలో టర్న్ తిరిగి మళ్ళీ ఒక కొండలోని సొరంగాన్ని తవ్వారు. ఆ సొరంగంలోకి బ్రిడ్జ్ నుంచి రైలు వెళ్ళిపోతుంది. అంటే అక్కడ స్లోప్ ఉంటుంది అనమాట, ఇలా వస్తుంది స్లోప్, ఆ మధ్యలో బ్రిడ్జ్ ఉంటుంది. సో ఆ స్లోప్ని డిజైన్ చేసింది అంటే ట్రైన్ వేగంగా వెళ్ళినా ఏమి ఇబ్బంది ఉండకూడదు, విపరీతమైన వేగంతో గాలి వీచినా కూడా ట్రైన్కి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే చాలా భయంకరమైన ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి ఏమాత్రం తప్పు జరిగినా. కాబట్టి అంత పకడ్బందీగా ఆ ప్లానింగ్ అనేది ఈమె చేశారు. దానికి సంబంధించిన సలహాలు మొత్తం ఈవిడే ఇచ్చారు కన్సల్టెంట్గా. ఈమె పేరు ఇప్పుడు వైరల్ అవ్వడానికి కూడా ఇదే కారణం అనమాట. ఆ స్లోప్, అలాగే ఈ ఫౌండేషన్, ఈ రాక్ ఫౌండేషన్కి సంబంధించి ఆ రాళ్ళు ఎలా ఉంటాయి, ఎక్కడికైతే ఇది పటిష్టంగా ఉంటుంది, ఇలాంటివన్నీ ఆలోచించి ఆమె ఇచ్చిన సలహాలు చాలా ఉపయోగపడ్డాయి బ్రిడ్జి నిర్మాణంలోని అక్కడ నిపుణులు చెప్తున్నారు. దాని నిర్మాణంలో కీలకంగా వ్యవహరించిన వారు చెప్తున్నారు. పద్నాలుగు వందల కోట్లకు పైగా డబ్బుతో దీన్ని కట్టారన్నమాట. నిజానికి బ్రిటిష్ వాళ్ళ టైంలోనే ప్లాన్ చేశారు ఈ బ్రిడ్జిని, కానీ అది వర్కౌట్ కాలేదు. రెండు వేల రెండులో దీని పనులు ప్రారంభమయ్యాయి. మళ్ళీ జరుగుతూ ఆగుతూ జరుగుతూ ఆగుతూ వచ్చి దాదాపు ఇరవై ఏళ్ళు దాటిపోయింది దీని నిర్మాణానికి సంబంధించి. రెండు వేల ఏడు నుంచి అయితే స్పీడ్ అందుకున్నాయి అన్నమాట పనులు. ఇప్పుడు పూర్తయ్యాయి. నిజానికి ఇది జనవరిలోనే ప్రారంభించాలనుకున్నారు, కానీ రకరకాల కారణాల వల్ల లేట్ అవుతూ వచ్చింది. ఈ పెహల్గామ్ దాడి జరిగింది కూడా, అది కూడా ఇండైరెక్ట్గా ఇదే రీజను. ఎలాగైనా సరే దీన్ని ఆపాలి, ఇక్కడ భయ భయోత్పాతాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ఆ ముష్కరులు ఈ పని చేశారు అక్కడ. అయినప్పుడు కూడా ఏమాత్రం వేరవకుండా భారత ప్రభుత్వం దాన్ని ఓపెన్ చేసింది. ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఈ బ్రిడ్జ్ అనేది? ఎంతవరకు కూడా శ్రీనగర్ నుంచి ఇప్పుడు మనం జమ్మూ వరకు డైరెక్ట్గా ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి కనుక రోడ్డు మార్గంలో వెళ్ళాలంటే శ్రీనగర్ కానీ ఇంకా పైన ఉన్నటువంటి ప్రాంతాల కాశ్మీర్లో చాలా ఇబ్బంది. ఇప్పుడు అక్కడ ఉన్న డ్రైవర్ని అడిగితే మేము చెప్పాడు ఎయిట్ అవర్స్ పడుతుందండి, నిజానికి ఒక ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతాం ఇలాగ చెప్తారు, కానీ నిజానికి ఎయిట్ అవర్స్ పడుతుంది. కొండలపైన ఎక్కి దిగి ఆ ఘాట్ రోడ్లో వెళ్ళాలి, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి శ్రీనగర్ నుంచి జమ్మూకి వస్తే జమ్మూ నుంచి మామూలు రెస్ట్ ఆఫ్ ఇండియాలోకి చాలా ఈజీగా మనం వెళ్ళొచ్చేయచ్చు. కానీ ఆ మధ్యలో ఉన్నటువంటి ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది. దీనివల్ల అక్కడ ఉన్న గిరిజనులు కానీ ఉత్పత్తులు వాళ్ళు ఏవైతే లేకుంటే అక్కడ ఉన్న కాశ్మీర్ ప్రజలు కానీ తమ ఉత్పత్తులను తీసుకుని వచ్చి ఈ మెయిన్ ప్రాంతంలో అమ్ముకోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఇంత జర్నీ చేయాల్సి వస్తుంది. లేదు ఈ కోల్డ్ వాహనాల్లో పెట్టి పంపించాలంటే కనుక చాలా డబ్బులు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు ఈ రైల్వే బ్రిడ్జ్ కట్టడం ద్వారా డైరెక్ట్గా జమ్మూ నుంచి శ్రీనగర్కి ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. చాలా సే మనీ సేవ్ అవుతుంది. వాళ్ళ ఉత్పత్తులను చాలా ఈజీగా వేరే వేరే ప్రాంతాలకు తరలించుకోగలరు. అలాగే డెవలప్మెంట్కి సంబంధించి ఏమైనా పరిశ్రమలు పెట్టాలన్నా లేకపోతే ఏమైనా ఇతర వ్యాపారాలు పెట్టాలన్నా కూడా ఆ ట్రాన్స్పోర్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి రైల్వే మార్గంలో చేయడానికి వీలుగా ఉంటుంది. అన్నిటి మించి టూరిజం పరంగా కూడా చాలా డెవలప్ అవుతుంది. అందుకని ఈ బ్రిడ్జ్ చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం మిగిలిన ప్రాంతంతో అంటే ఇప్పుడు డైరెక్ట్గా మనం ఢిల్లీ నుంచి జమ్మూ వరకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మన విజయవాడ నుంచి కూడా జమ్మూ దాకా వెళ్ళిపోవచ్చు, వైష్ణోదేవి కాట్రా వరకు కూడా వెళ్ళొచ్చు, వైష్ణోదేవి టెంపుల్ వరకు. అక్కడి నుంచి మనకి శ్రీనగర్ వెళ్ళాలంటే మాత్రం రైల్వే మార్గం ఇంతవరకు ఉండేది కాదు. ఇప్పుడు ఆ దారి వచ్చేసింది. దాంతో ఇది చాలా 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 ఇంపార్టెంట్. అక్కడ ఉన్నటువంటి నిరక్షరాస్యతని పోగొట్టడానికి కానీ, మిగతా ఇండియాతో దాన్ని దగ్గర చేయడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కువగా చేయడానికి, రకరకాల అవగాహన అవగాహన వాళ్ళలో తేవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది ఇది, ఈ బ్రిడ్జ్ అనేది. సో అందుకనే ఇంత కీలకమైనటువంటి ప్రాజెక్టుగా దీన్ని భారత ప్రభుత్వం భావించింది. ఎలాంటి ఘటనలకు భయపడకుండా దీన్ని మనం ఓకే చేసుకున్నాము, దాన్ని ప్రారంభించుకున్నాము. అన్నిటినీ మించి ఎంత కీలకమైన ప్రాజెక్టులో మన తెలుగు మహిళా ఇంజనీర్ పాత్ర ఉండడం అనేది మనందరికీ ఎంతో గర్వకరమైన విషయం. ఖచ్చితంగా దీన్ని మనందరం ఒక విధంగా చెప్పాలంటే చెరిష్ చేసుకోవాల్సినటువంటి ఒక అంశంగా చెప్పుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.